హాయ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నది RAJU LAKKA YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణలో రైతు రుణమాఫీ నిధులు విడుదల. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ మేరకు రేవంత్ సర్కార్ రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించింది. లక్ష వరకు రుణమున్న రైతుల బ్యాంకు ఖాతాల్లో రుణమాఫీ మొత్తం జమ చేసింది. లక్షలోపు రుణాల మాఫీ కోసం ప్రభుత్వం ఆరు వేల కోట్లు కేటాయించింది. రాష్ట్రంలో పదకొండు లక్షల మంది రైతులకు లక్షలోపు రుణాలున్నాయి. దీంతో వీరందరి రుణాలు ఇప్పుడు మాఫీ కానున్నాయి. ఆగస్టు మొదటి వారంలో లక్షన్నర లోపు రుణాలను ప్రభుత్వం మాఫీ చేయనుంది. ఆ తర్వాత రెండు లక్షల వరకు రుణమాఫీ చేయనుంది. ఆగస్టులో రుణమాఫీ ప్రక్రియ మొత్తాన్ని ప్రభుత్వం పూర్తి చేయనుంది. ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, కాంగ్రెస్ నేతలు సంబరాలు నిర్వహిస్తున్నారు. సీఎం రేవంత్ చిత్రపటానికి కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం నిర్వహిస్తున్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఒకేసారి ఇంత పెద్ద మొత్తంలో రుణమాఫీ చేయలేదని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. మరోవైపు రుణమాఫీ కోసం ప్రభుత్వం తీసుకువచ్చిన గైడ్ లైన్స్పై ప్రధానమైన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ మండిపడుతుంది. ఈ మేరకు ఆ party working president K T R Revanth సర్కార్కు పలు ప్రశ్నలు సంధించారు. లక్షలోపు రుణాలు ఉన్న రైతులు రాష్ట్రంలో మొత్తం నలభై లక్షల మంది ఉంటే పదకొండు లక్షల మంది రైతులను మాత్రమే ఎంపిక ఎలా ఎంపిక చేశారు అని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ప్రభుత్వం లక్షలోపు రుణాల మాఫీ కోసం పదహారు వేల నూట నలభై నాలుగు కోట్లు ఖర్చు చేసి ముప్పై ఐదు లక్షల మంది రైతులకు లబ్ లబ్ధి చేకూర్చిందన్నారు. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి లక్షలోపు రుణమాఫీ చేయడానికి ఆయన సొమ్ము సీఎం సీఎం రేవంత్ రెడ్డి మాటల్లో పదహారు వేల కోట్లు అని అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది తర్వాత లక్షలోపు రుణమాఫీ చేయడానికి కావాల్సిన నిధులు పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్లు అవసరం అవుతాయని కేసీఆర్ ప్రభుత్వం అంచనా వేయగా పన్నెండు వేల కోట్లు రైతుల ఖాతాలో అప్పట్లో జమ చేసింది అని స్వయంగా రేవంత్ రెడ్డి తన నోటి తన నోటితో చెప్పారన్నారు. ఇప్పుడు లక్షలోపు రుణాలకు ఏడు వేల కోట్లు విడుదల చేస్తున్నామని ప్రభుత్వం చెబుతుందన్నారు. నిధులు ఎంతగా ఎందుకు తగ్గాయనే దానికి ప్రభుత్వం దగ్గర సమాధానం లేదన్నారు కేటీఆర్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క మీ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు.